హలో అండి, బాగున్నారా? ఇవాళ ఒక బ్యూటిఫుల్ నీతి కథ చెప్పుకుందాము. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఏంటంటే చాలా వర్క్ ఎక్కువ అయిపోవటం వల్ల చాలా అలసిపోయేవాడు. టైర్డ్ అయిపోయి డే నైట్ వర్క్ చేసేసి అనుకుంటాడు, నాకు ఒక మంచి నౌకర్ ఉంటే, సర్వెంట్ ఉంటే బాగుండేది, నా వర్క్స్ అన్నీ చేసి పెట్టేస్తే ఎంత బాగుండేది అని అనుకుంటాడు. సో ఈ ఉపాయం వాళ్ళ గురువు గారిని అడుగుదామని గురువుగారి దగ్గరికి వెళ్తాడు ఆ వ్యాపారి, ఆ బిజినెస్ పర్సన్. గురుగారు, నాకు పని చాలా చాలా ఎక్కువ అయిపోతుంది, చేయటం చాలా కష్టంగా అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది ఒక నౌకర్ నాకు ఉంటే, ఒక సర్వెంట్ నాకు ఉంటే బాగుండేది, మీ సలహా ఏంటి అని అడుగుతాడు గురుగారిని. గురుగారు అంటారు, సరే నువ్వు వర్క్ ఎక్కువ చేస్తున్నావు, అలసిపోతున్నావు అని ఫీల్ అవుతున్నావు కదా, నేను నీకు మంచి సర్వెంట్ నౌకర్ ఇస్తాను, కానీ ఒక చిన్న కండిషన్ ఉంది అని చెప్తాడు. వ్యాపారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, నాకు గురువుగారు ఒక మంచి సర్వెంట్ నౌకర్ ఇస్తున్నారు, ఆ కండిషన్ ఏముంటుంది నేను ఈజీగానే ఫాలో అయిపోతాను అనుకుంటాడు ఆ వ్యాపారి. అప్పుడు ఆ వ్యాపారి గురుగారిని అంటాడు, చెప్పండి గురుగారు మీ కండిషన్ ఏంటి అని. ఆ గురుగారు అంటారు, ఈ నౌకరు చాలా చాలా వర్క్ మైండెడ్, అతనికి ఎంత పని ఇచ్చినా తక్కువే, అతని పని లేకుండా ఉండలేకపోతాడు, అటువంటి నౌకరు అతను. అతనికి నువ్వు కంటిన్యూస్గా వర్క్ ఇవ్వగలుగుతావా లేదా ఆలోచించి తీసుకెళ్ళు ఆ నౌకర్ని, ఎందుకంటే అతనికి ఖాళీగా కూర్చుంటూ అంటేనే తెలీదు, ఖాళీగా కూర్చున్నాడంటే అతను నిన్ను దాడి కూడా చేయగలుగుతాడు, అందుకని అతన్ని ఎట్టి పరిస్థితుల్లో ఖాళీగా ఉంచకూడదు. అతను చాలా చాలా వర్క్ మైండెడ్, ఎప్పుడు బిజీగా ఉండాలి, పని చేసుకుంటూ ఉండాలనేది అతని మైండ్ సెట్. ఎప్పుడైనా మన పని లేకుండా అలా కూర్చోబెట్టామా అతను దాడి చేస్తాడు. ఇది ఒకటే కండిషన్. ఈ వ్యాపారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఇంత మంచి నౌకరా, నేను పని ఇస్తూ ఉంటే చేస్తూనే ఉంటాడా, అప్పుడు నా బిజినెస్ చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతుంది, ఇటువంటి నౌకర్ని నేను తప్పకుండా తీసుకెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు ఈ ఛాన్స్ని అని గురుగారిని అంటాడు. గురుగారు, నాకు అటువంటి నౌకరు కావాలి, నేను ఎప్పుడు అతన్ని పని ఇస్తా బిజీగా ఉంచుతాను, ఎప్పుడు ఖాళీగా ఉంచును, ఎందుకంటే అతను దాడి కూడా చేస్తాడు అంటున్నారు కదా, అందుకని అతన్ని ఇప్పుడు వర్క్ ఇస్తూ ఉంటానని చెప్తాడు వ్యాపారి.
సో గురువుగారు ఏం చేస్తారు, ఆ నౌకర్ని పిలుస్తారు, ఇంకా వ్యాపారితో పరిచయం చేయిస్తాడు. ఆ నౌకర్ పేరేంటి? జిని. సో జిని రెడీ అయిపోతాడు, వ్యాపారితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళాడా లేదా ఈ వ్యాపారి చాలా అలిసిపోయి ఉంటాడు కదా, ఎక్కడో దూరంగా ఆశ్రమానికి వెళ్ళొస్తాడు, అలిసిపోతాడు, కూర్చుంటాడు. ఇలా కూర్చుంటాడా లేదా జిని వచ్చేస్తాడు. గురుగారు చెప్పారు కదా తను ఖాళీగా కూర్చోలేడని. జిని అతను వ్యాపారి దగ్గరకు వచ్చేసి, చెప్పండి మహారాజ్ అంటే, అతను మహారాజ్ అంటాడు ఆ వ్యాపారిని, ఏదైనా పని ఉంటే చెప్పండి అంటాడు. అచ్చా, నాకు గ్లాస్ వాటర్ తీసుకొచ్చి ఇవ్వు అంటాడు. అతను ఆ జిని ఏం చేస్తాడు, అలాగ వెళ్తాడు, అలాగ వచ్చేస్తాడు. వాటర్ తీసుకొచ్చి చాలా ఫాస్ట్గా వెళ్తాడు, ఫాస్ట్గా వచ్చేస్తాడు. వ్యాపారి అంటాడు, ఇతను చాలా మంచి నౌకరు దొరికాడు నాకు, నా వర్క్స్ ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు. సో ఫస్ట్ డే కదా, అతనికి హౌస్ క్లీనింగు, గార్డెన్ క్లీనింగ్ ఇటువంటి వర్క్స్ బిజీగా ఉంచుతాడు. అప్పుడేంటి ఈవినింగు అలాగ వన్ ఫుల్ డే గడిచిపోతుంది. నెక్స్ట్ డే అత్త వ్యాపారి దగ్గర ఇంకే అంత వర్క్ కూడా ఉండదు, ఎందుకంటే ఇంట్లో ఉండే ప్రతి పని అతను చెప్పేసి ఉంటాడు, ఆ జిని కంప్లీట్ కూడా చేసేస్తాడు. సో అతను బిజినెస్ రిలేటెడ్ వర్క్స్ కూడా కొన్ని చెప్తాడు. ఆ నౌకర్ అవి కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తాడు, ఖాళీగా కూర్చోలేడు ఈ జిని. వ్యాపారి దగ్గర అంత పని కూడా లేదు ఇంకా. అవి వ్యాపారి ఇలాగ రిలాక్స్ అయ్యి కొంతసేపు పడుకుంటాడు. ఈ జిని వచ్చేసి, మహారాజ్ నాకు వర్క్ కావాలి అని అంటాడు. ఈ బిజినెస్ మ్యాన్ వ్యాపారి అంటాడు, ఇప్పుడు నా దగ్గర ఏ వర్క్ లేదు, ఇప్పుడు నేను ఇతనికి ఏ వర్క్ ఇవ్వను, ఇతనికి ఇప్పుడు నేను వర్క్ ఇవ్వకపోతే ఇతను నా మీద దాడి కూడా చేస్తాడు, అటాక్ చేస్తాడు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. సడన్గా ఒక ఐడియా క్లిక్ అవుతుంది వ్యాపారికి. జిని, మన ఇంటి పైన మేడ ఎక్కటానికి మెట్లు ఉన్నాయి, ఆ మెట్లు ఎక్కాలి దిగాలి, ఇదే నీ పని. నేను పిలిచి ఈ పని చేయు అని చెప్పే వరకు నువ్వు ఇదే పనిలో ఉండాలి. ఏంటి? మెట్లు ఎక్కాలి దిగాలి. సో వ్యాపారి అతనికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. ఆ జిని అక్కడి నుంచి వెళ్ళిపోయి మెట్లు ఎక్కుతూ ఉంటాడు, దిగుతూ ఉంటాడు, ఎక్కుతూ ఉంటాడు. సో ఈ వర్క్లో బిజీ అయిపోతాడు. వ్యాపారి అంటాడు, thank God నేను ఇప్పుడు సేవ్ అయ్యాను, ఇతన్ని బిజీగా ఉంచడం చాలా కష్టమయ్యేది నాకు, ఈ వర్క్ రావటం వల్ల నేను చాలా సేవ్ అయిపోయానని హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఈ మోరల్ ఏంటంటే స్టోరీది, ఈ స్టోరీ నీతి ఏంటంటే, మన మనసు ఒక మంచి ఒబీడియంట్ సర్వెంట్ మనం కథలో సర్వెంట్ పేరేంటండి, నౌకర్ పేరేంటి? జిని. అలాగా మనకి మన ఒబీడియంట్ సర్వెంట్ ఏంటి? మనసు. ఆ మనసుకి ఖాళీగా కూర్చుంటూ అస్సలు ఇష్టం ఉండదండి. మనసుకి ఏదో ఒకటి పని చెప్పాలి. సో మన డైలీ ఆ మనసుకి మంచి పనులు ఎంగేజ్ చేస్తే అది మనని అటాక్ చేయకుండా ఉంటుంది. మనసుని ఎప్పుడు వర్క్లో బిజీగా, లేకపోతే ఏం పని లేదు అంటే శాంతిగా ఎలా కూర్చోబెట్టుకోవాలి ఒక శాంతి స్థితిలో. ఇప్పుడు మనసు నీ పని ఏమీ లేదు, నువ్వు శాంతిగా కూర్చోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆ మనసు మీ మాట వినేలాగా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి. సో మన స్టోరీలో జిని అనేది ఒక క్యారెక్టర్, ఒక obedient servant, work minded obedient servant. అలాగా మన మనసు, మైండ్ మనకి ఒక ఒబీడియంట్ వర్క్ మైండెడ్ అంటే ఎప్పుడు ఏదో ఒక పని, ఆలోచన ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. సో మనం మన మైండ్ని ప్రాపర్గా కేర్ తీసుకోవాలి, మంచి కంటెంట్తో ఫిల్ చేసుకుంటూ ఉండాలి. సో ఆ మైండ్ ఏంటంటే దాని తగ్గట్టుగా వర్క్స్ చేస్తూ ఉంటుంది. దాంతో ఏమవుతుంది, లైఫ్ హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. I hope మీ అందరికీ స్టోరీ నచ్చే ఉంటుంది. మరో కొత్త స్టోరీతో మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. If you like the story, like, share and subscribe it. Thank you.